నిన్న ఖార్గే గారు ఏమన్నారు? ఖార్గే గారు ఏమన్నారు నిన్న? ఏది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖార్గే గారు ఏమన్నారు? మూడు రోజుల ముందే పహల్గాంలో టెర్రరిస్టులు సామాన్యుల మీద కాల్పులు జరపబోతున్నారనే విషయం మోడీ గారికి స్పష్టంగా తెలుసు అన్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలతోటి బట్టి చూస్తే, కాంగ్రెస్ అధ్యక్షుడు మాట్లాడిన మాటల ప్రకారం చూస్తే, భారతదేశంలోని కొంతమంది అల్లరి చిల్లర మూకలనే వీళ్ళే ప్రేరేపించి కాల్పులు జరిపించింలేమో అనే ఒక అనుమానాలకు తావిచ్చినట్టు అయిపోయింది. మూడు రోజుల ముందే దేశ ప్రధానికి తెలిసినప్పుడు దేశ ప్రధాని హోంమంత్రి గారిని, ఏది కేంద్ర హోంమంత్రి గారిని ఎందుకు అలర్ట్ చేయలేదు? అదేవిధంగా రక్షణ శాఖను ఎందుకు అలర్ట్ చేయలేదు? దాడులకు పాకిస్తానో లేకపోతే కాశ్మీర్లోని ఉగ్రవాదులో ఇట్లా సామాన్యులను చంపే అవకాశం ఉన్నది కాశ్మీర్లో అని భద్రతా బలగాలను ఎందుకు అలర్ట్ చేయలేదు? మరి కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పిన దాంట్లో నిజం ఉన్నదా, ఊరికే రాజకీయ విమర్శల్లో భాగమేనా అది అనేది బీజేపీ పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇంకొకటి, ఈ దాడి ఇప్పుడు ఏదైతే ఈ ప్రతీకార దాడిగా అని చెప్పబడుతున్న సింధూర్ ఆపరేషన్ ఉన్నదో ఇది నిజాలకు బదులు ప్రతీకార చర్యగానే కొనసాగుతున్నది. ఇక్కడ మనకు నిజాలకు బదులు ప్రతీకార చర్య అంటే ఏంది? మన ఇరవై ఆరు మంది భారతీయులను ఈ పాకిస్తాన్కు సంబంధించిన తీవ్రవాదులు కాల్చి చంపేసి వెళ్ళిపోయింది. అయితే ఆ కాల్చిన వాళ్ళు ఎవరు అనేది గుర్తించడం నిజం, వాస్తవం అది. ఆ వాస్తవాన్ని గుర్తించకుండా, ఆ నిజాన్ని రాబట్టకుండా ప్రతీకార దాడులకు మాత్రం మనం పాల్పడుతున్నాం. దీనివల్ల సమస్య పరిష్కారం కాదు. మళ్ళీ ఏదో రోజు, మళ్ళీ ఏదో కొన్ని సంవత్సరాలకు మళ్ళీ తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు ఆ ఐదుగురు ఏ ఉద్దేశంతో పహల్గాంలో దాడి చేసింది? భారతదేశాన్ని భయపెట్టాలని దాడిలో దిగినలా? కాశ్మీరు అనేది మాది కాబట్టి ఇక్కడ నిత్యం కాల్పులు జరుగుతూనే ఉంటాయని చెప్పడానికి కాల్పులు జరిపి జరిపినలా? లేకపోతే స్వయం ప్రతిపత్తిని కోల్పోయిన కాశ్మీర్కు తిరిగి మళ్ళీ స్వయం ప్రతిపత్తి ఇవ్వాలనే ఆలోచనతోటి కాల్పులు జరిపినలా? లేకపోతే కార్పొరేట్ శక్తులకు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశం లేదనే ఆలోచనతోటి ఆ తీవ్రవాదులు కాల్పులకు తెగబడ్డారా? వాళ్ళ లక్ష్యం ఏంది, వాళ్ళ ఆలోచన ఏంది అనేది ఐదుగురు తీవ్రవాదులు దొరికితేనే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ప్రతీకార దాడులు చేయడం అనేది సరైనదే, కాదంటలేం దీన్ని. కానీ దీంతోటే సరిపెట్టుకొని చేతులు దులుపుకుంటే మళ్ళా భారతదేశ ప్రజలకు బీజేపీ కావచ్చు, ఎన్డీఏ కావచ్చు అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు.
కాబట్టి నిజాలను రాబట్టే ఆపరేషన్ జరుగుతూనే ప్రతీకార దాడులకు దిగండి. పాకిస్తాన్ని వెన్నులో వణుకు పుట్టించాలే, తిరిగి పాకిస్తాన్ నుండి తీవ్రవాదులు ఇక ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం వైపు కన్నెత్తి చూడొద్దు. అదేవిధంగా ఈ లోపలికి వచ్చి ఇంత ధైర్యంగా కాల్పులు జరిపి ఏదో పిక్నిక్ వచ్చినట్టు సింపుల్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు? వాళ్ళు అందరూ అనుమానిస్తున్నట్టు భారతదేశానికి సంబంధించిన వ్యక్తులా, పాకిస్తాన్ తీవ్రవాదులా? ఈ విషయాలు తెలవాలి. కాబట్టి ఈ నిజాలను తెలవకుండా మేము ప్రతీకార చర్యలకు పాలు ప్రతీకార దాడులు చేస్తున్నాం, ఈ పన్నెండు మందిని చంపినాం, యాభై ఐదు మందికి గాయాలైనవి, అవసరమైతే పాకిస్తాన్ని నామరూపాలు లేకుండా చేస్తాం అని మా హిందువుల్లో, మా దేశ ప్రజలో ఎమోషన్ నింపి ఒక ఎమోషనల్కి గురి చేసి మళ్ళీ చేతులు దులుపుకొని పది రోజులు అయిపోయినాక మనోళ్ళని ఇరవై ఆరు మందిని చంపితే మనం యాభై ఐదు మందిని చంపినాం, మనోళ్ళు ఇరవై ఆరు మంది గా ఇరవై మంది గాయపడితే వాళ్ళు యాభై ఐదు మంది గాయపడ్డారు అని ఇట్లా చెప్పుకోవడానికి కాదు, నిజాలు కావాలి. వాస్తవాలను వెలికి తీసే ప్రయత్నం ఈ బీజేపీ ప్రభుత్వం లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం బయటికి తీయాలనేది మాత్రం మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే అబద్ధాలు అబద్ ఈ దాడులు ఇవి అనేది కేవలం మనల్ని కాసేపు సంతృప్తి పరచడానికి. దాడులు, యుద్ధం, ఈ యుద్ధ వాతావరణం అనేది ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను, ప్రజల నుండి వస్తున్న కోపాన్ని అణిచివేయడంలో భాగంగా జరిగేది ఇది.